పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ఇండియన్ పబ్లిక్ పాఠశాలలో సేవా పక్వాడ్ అభియాన్ కార్యక్రమం భాగంగా బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో విద్యార్థులకు చిత్రలేఖనం పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీచర్స్ ఎమ్మెల్సీ మల్క కొమ్రయ్య ముఖ్య అతిథిగా హాజరై ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు.
Madam, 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 one minute.
Students మనం కూడా క్లమ్జీ అవ్వకండి, ప్లీజ్ కూర్చోండి.
ఢిల్లీ పబ్లిక్ విన్నర్ ఎక్కడన్నా హైదరాబాద్ లో కూడా ఉన్నట్టుంది. సో వాటికి కూడా సార్ చైర్మన్. అలాగే మనకు మా యాక్టివిటీస్ అనేది ఈ వారం రోజులు, ఈ 15 రోజులు పెట్టుకోవడం జరిగింది. సర్వీస్ కి సంబంధించిన కాంపిటీషన్ పెట్టడం జరిగింది మీ అందరికీ.
T. Blessy of 10th class, who has won the first prize in the drawing competition. Give a big round of applause.
One minute, one minute.
K. Vishita Sri, give a big round of applause, Nana. This drawing competition, all are winners, right? We all are winners.
Thank you అందరికి కూడా. అందరికీ పేరు పేరున ఈరోజు ఈ యొక్క చిత్రలేఖనం పోటీకి అవకాశం ఇచ్చిన ఇండియన్ పబ్లిక్ స్కూల్ చైర్మన్ అయినటువంటి మాటేటి సంజీవ్ గారికి, అదేవిధంగా వారి స్పౌస్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ చిత్రలేఖనం అనే కార్యక్రమం ఎందుకు చేశారంటే మన పిల్లల్లో ఉన్న సృజనాత్మకత, వారిలో ఉన్న నాలెడ్జ్ వెలికి తీయడానికి, అదేవిధంగా వారికి ఒక అవగాహన రావడానికి, వికసిత్ భారత్ అంటే ఏంటి, అభివృద్ధి అయిన భారతదేశం ఎలా ఉంటుంది, అదేవిధంగా ఆత్మనిర్భర భారత్ మీద పిల్లలకు అవగాహన కొరకు ఈ రోజు ఈ చిత్రలేఖనం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో నిర్వహించి ఒక ముగ్గురిని ఫస్ట్, సెకండ్, థర్డ్ ముగ్గురి చిత్రలేఖనాలు సెలెక్ట్ చేయడం జరిగింది. వారికి మన మహిళా మోర్చా ఆధ్వర్యంలో వారు మహిళా మోర్చా ఇన్ఛార్జ్ వారు వారికి ప్రైజ్ వేయడం జరుగుతుంది. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వీళ్ళని ఎగ్జాంపుల్ వైఫ్ హస్బెండ్ని తీసుకోవచ్చు. అమెరికా, యూకేకి వెళ్ళి కూడా చదువుకొని ఇక్కడ వచ్చి, అంటే మన సెల్ఫ్ ఒక ఎంప్లాయ్మెంట్ ఏదైనా ఇండస్ట్రీ పెట్టుకోవచ్చు. లేకుంటే అందులో ఈ స్కూల్ ఎడ్యుకేషన్ అనేది, స్కూల్ ఎడ్యుకేషన్ ఇవ్వడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. సంతృప్తి, మన సాటిస్ఫాక్షన్ కూడా ఇస్తుంది. Same education, same teachers. మా దగ్గర స్పోర్ట్స్ బాగుంటాయి. మీరందరూ స్పోర్ట్స్ ఆడాలి బాగా. స్పోర్ట్స్ కూడా prime minister గారి కోరిక ఏంటంటే, ఈ నెక్స్ట్ 2047 ఇప్పుడు వికసిత్ భారత్లో ఎట్లయితే ఇండియా నెంబర్ 1 కావాలనుకుంటుందో, స్పోర్ట్స్లో కూడా మన ఫస్ట్ 5 కంట్రీస్లో మనం ఉండాలనేది prime minister గారి కోరిక. దానికి ఇకపోతే మన ఈ సేవా పక్వాడ ప్రోగ్రాంలో prime minister గారి బర్త్డేతో స్టార్ట్ చేసుకొని 15 డేస్ ఒక సెలబ్రేషన్ లాగా ఇండియా అంతా మనం ప్రతి ఒక్కరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అందులో నిన్న మన prime minister గారి బర్త్డే ఉండే, నిన్న మన తెలంగాణ విమోచన దినం కూడా ఉండే హైదరాబాద్లో. దాంతో పాటు మనం ఇండియాలో 15 ఆగస్టుకు ఇండిపెండెన్స్ వస్తే మనకు 17 సెప్టెంబర్కి వచ్చింది. అప్పుడు నిజాం వాళ్ళు గవర్నమెంట్ ఉండే ఇక్కడ నిజాం వాళ్ళు.
ఎందుకంటే భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, ఎవరి ద్వారా అభివృద్ధి చెందుతుంది, మీ అందరికీ తెలుసు కదా. 60 ఏళ్ల కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉండే, మోడీ గారి 15 సంవత్సరాలలో ఎంత రిఫార్మేషన్ అంటే ఎంత డెవలప్మెంట్ అయింది, మనం ఎంత ప్రపంచంలో ఒక ఆర్థిక శక్తిగా ఎదిగినామంటే దానికి కారణం ఎవరు? ఒకే ఒక్క వ్యక్తి, narendra modi గారు. కనుక వారిని మనం ఎంత తలుచుకున్నా, వారిని మనం ఎంత కీర్తించినా తక్కువనే.